ఈరోజు నిజామాబాద్ కార్పొరేషన్లో పనిచేసేటువంటి మున్సిపల్ కార్మికులు సిఐటియులో ఇతర సంఘాల నుండి చేరటం జరిగింది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికుల హక్కుల కోసం, మున్సిపల్ కార్మికుల సమస్యల కోసం ఏదైతే Telangana Municipal Employees and Workers Union CITU పోరాటం నిర్వహిస్తూ ఉన్నదో, ఈ పోరాటం ద్వారా సాధించినటువంటి కార్మికుల యొక్క జీవోల్ని, వేతనాల పెంపుదల కానీ, అట్లాగే కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికులకు ఉద్యోగ భద్రత కానీ, ఈ సమస్యల్ని పరిష్కరించాలని, అందుకోసం రాబోయే కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఉద్యమంలో ఈ కార్మికులందరూ కూడా తమ పోరాటం కొనసాగించడానికి నిర్ణయం చేయడం జరిగింది. చేరినటువంటి మున్సిపల్ కార్మికులకు సిఐటియు తరఫున సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. రాబోయే కాలంలో వారి హక్కుల కోసం, వారి సమస్యల పరిష్కారం కోసం సిఐటియు నికరంగా పోరాడుతుంది, వారి హక్కుల్ని సాధిస్తుందని.